Yeah, Basha, you know I mean. Oh, Komaram Puli.
ఓ, ఇదేనా ఆడపులి?
ప్రపంచ వ్యాపారవేత్తల్లో మన రాష్ట్రానికి చెందిన అల్ సలీం వరల్డ్ నెంబర్ వన్ గా నిలిచారు. వీకే నాయక్ తండాలో సాధారణ కాంట్రాక్టర్ గా జీవితం ప్రారంభించిన సలీం పాతికేళ్లలోనే ప్రపంచంలో మొదటివాడిగా నిలిచారు. ఈ ఘనత సాధించిన అల్ సలీం ను ముఖ్యమంత్రి, మంత్రులతో పాటు మిగతా పారిశ్రామిక
అల్ సలీం అనే వ్యాపారవేత్త లేకుంటే నేను లేను, ఈ పార్టీ లేదు.
అది నాకు చాలా ఆనందంగా ఉంది.
భారతదేశం పారిశ్రామికంగా ఇంత గొప్పగా ఎదిగిందంటే అల్ సలీమే కారణం.
ఆయన వ్యాపారంలో భాగస్వామినైనందుకు చాలా గర్వపడుతుంది.
నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండడానికి కారణం అతనే.
సార్, ఇన్స్పెక్టర్ మధుమతి గారు వచ్చారు సార్.
Yeah, I'll be there.
నమస్తే సారే.
నమస్తే.
ఏం చూస్తున్నారే?
ఇన్స్పెక్టర్ మధుమతి వచ్చారంటే ఎక్కడ?
నేనే?
నేను అడిగేది ఇన్స్పెక్టర్ మధుమతి.
నేనే?
కూకట్పల్లి పోలీస్ స్టేషన్ లో పనిచేసే ఇన్స్పెక్టర్ మధుమతి.
అవును, హైదరాబాద్ లో ఒకే ఒక కూకట్పల్లి ఉంది. ఆ ఒకే ఒక కూకట్పల్లిలో ఒకే ఒక పోలీస్ స్టేషన్ ఉంది. ఆ ఒకే ఒక పోలీస్ స్టేషన్ లో ఒకే ఒక ఇన్స్పెక్టర్ మధుమతి నేనే.
లాస్ట్ టూ డేస్ లో ఏమైనా ట్రాన్స్ఫర్ అయిన మధుమతి?
ఆంధ్రప్రదేశ్ లో ఒకే ఒక హైదరాబాద్ ఉంది. ఆ ఒకే ఒక హైదరాబాద్ లో ఒకే ఒక కూకట్పల్లి ఉంది. ఆ ఒకే ఒక కూకట్పల్లిలో ఒకే ఒక పోలీస్ స్టేషన్ ఉంది. ఆ ఒకే ఒక పోలీస్ స్టేషన్ లో పది సంవత్సరాలుగా ఇన్స్పెక్టర్ మధుమతి నేనే.
నువ్వు మధుమతివా?
ఆ.
వచ్చాడు, వచ్చేస్తాడు, వచ్చేస్తాడు, వచ్చాడు.
Gugu, చెప్పు చెప్పు, ఎక్కడ దాచావు చెప్పు. బేగం బజార్ అగర్వాల్ ఇంట్లో దొంగలించిన డైమండ్ నెక్లెస్ ఎక్కడ దాచావు?
నేనా?
నువ్వే. ఎక్కడ?
Hi Madhu.
This is no time to love. This is time to work. Don't disturb me.
Yeah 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 నీకు పిఎం అయితే ఏంటి, సీఎం అయితే ఏంటి?
What?
Go ahead.
ఏయ్, నేనెవరో తెలుసా?
ఎవరు?
మధుమతి, ఇన్స్పెక్టర్ మధుమతి.
అట్టగనమ్మా.
ఓయ్, మా నాన్న ఎవరో తెలుసా?
ఎవరమ్మా?
డిఐజీ తిమ్మప్ప.
అవునా? చెప్పనలేదే.
దేనికైనా టైం రావాలి కదా.
ఇప్పుడు టైం వచ్చేసింది కదా. ఈ కేసులో నన్ను కూడా ఏమన్నా హెల్ప్ చేయమంటావా?
అంటే ఆవిడ కొడితే పర్లేదు, నేను కొడితే వద్దా?
మీరు కొట్టే జస్ట్ బాడీ పెయిన్స్, ఆవిడ కొడితే డైరెక్ట్ దేవుడి దగ్గరికి వెళ్ళిపోవడమే.
Oh
No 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 no, this is my case.
అవును, ఆవిడ కేసు.
నా స్టైల్లో నేనే డీల్ చేస్తాను.
అంతే.
yeah yeah okay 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 you deal it in your own way.
రాకండి అమ్మా. పట్టుకున్నానంటే
అవును, ఈ పోలీస్ సైరన్ ఎక్కడ కొన్నారు?
సింగపూర్ ప్లాజాలో.
సింగపూర్ ప్లా.
అదే నేనే డిపార్ట్మెంట్ పీపుల్ తో చెప్పి వాళ్ళు సింగపూర్ ప్లాజాలో కొని వీళ్ళు వేసుకున్నారు. అరే don't disturb me, నా duty నన్ను చేసుకుని.
Yeah sure sure sure. నేను కూడా నా డ్యూటీ చేస్తున్నాను. Inspector Madhumathi,
Yes,
ఓ లక్క నువ్వా?
ఒరేయ్, నువ్వు నా తమ్ముడు వరా?
మీ డాడీ వేరు, మా డాడీ వేరు.
నేనే ఒక పోలీస్ ఆఫీసర్ని. నా బ్యాచ్ నా బెల్ట్ ఇన్నాళ్ళుగా ఎవరు దొంగతనం చేశారని ఆలోచిస్తున్నాను. అయినా ఆ దొంగ నువ్వా? ఒరేయ్, చంపేశానురా, చంపే.
కొట్టొద్దు, కొట్టొద్దు, కొట్టొద్దు.
ఇదెవర్రా?
అయ్యలేదక్క, చిన్న లవ్ మ్యాటర్, కనెక్టింగ్ పీపుల్.
లవ్ మ్యాటరా? ఏమే?
ఈయన్ని చూడగానే లవ్ చేశాను.
shut up
ఈయనేమో లవ్ చేయాలంటే పోలీస్ అమ్మాయి కావాలంటున్నాడు.
shut up.
నేను లవ్ చేయాలంటే ఆ రండి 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 రండి,
Hey hey hey, ఇక్కడ నువ్వు ఇక్కడేం చేస్తున్నావా?
టెన్షన్ పడొద్దు.
అసలు నీకు బెయిల్ ఎవరు ఇచ్చారు?
రాగి సంగటి, నాటుకోడి పులుసు అంతా రెడీగా ఉన్నాయి బావగారు.
నీకు హే బావగారా? ఎవడా నీకు బావగారు?
అత్త
ఎవరే అత్త?
ఏంటి కోడలి పిల్ల?
కోడలు.
సి, ఈమె నా అత్తగారు, అందుకే మీరు బావ.
అమ్మ, ఇది పోలీసు కాదన్న సంగతి నీకు తెలుసా? ఫోర్ ట్వంటీ కేసు అదే.
తెలుసురా. లేదురా, నిన్ను మోసం చేసిన మాట నిజమే, కానీ అమ్మాయి ప్రేమలో తప్పు లేదురా. నువ్వు డ్యూటీని ఎంతగా ప్రేమిస్తున్నావో అంతకంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తోంది. ఏమా, ప్రేమించడానికి ఎంత ఖర్చయింది?
Fifteen lakhs forty thousand.
ఆ తిట్టొద్దురా.
సరే ఓకే,
ఓకే
నేను నీ ప్రేమకు ఒప్పుకున్నాను కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు అడ్వాంటేజ్ తీసుకోవద్దు. ఓకే,
okay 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 okay
నాకు కొంచెం టైం కూడా కావాలి.
okay okay okay
అన్నిటికీ దానికి దీనికి దేనికి పడితే ఓకే ఓకే అనకూడదు. ఓకే
okay okay.
అమ్మా,
పులి టీం ఏర్పాటు తర్వాత అన్ని పోలీస్ స్టేషన్లలో పెండింగ్ కేసన్న మాటే వినిపించడం లేదు. ఏపీలో సక్సెస్ అయిన పులి టీం స్ఫూర్తితో ఇతర రాష్ట్రాల్లో She's on main screen, sir.
let me see.
Hello, పులిబాబేనా? బాబు, పోయిన సంవత్సరం నుంచి మా అబ్బాయి కనిపించడం లేదని పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు బాబు.
తీసుకెళ్ళండి.
బాబు, వెతకుండానే కేసు మూసేశారు బాబు.
సారీ సార్, ఆమె మెంటల్ పేషెంట్, క్షమించండి.
నేను పిచ్చిదాన్ని కాదు బాబు. నేను పిచ్చిదానిగా నటించేది ప్రాణాలతో బతికుండడం కోసమే. నేను ప్రాణాలతో ఉండాలనుకునేది నా బిడ్డ లాంటి ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ని చూడడం కోసమే. చూసి నా బిడ్డ ఎక్కడున్నాడో వెతికి తెచ్చి నాకివ్వమని అడగడం కోసమే.
ఎవరైనా కనిపించకపోతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తావు. నా బిడ్డ పోలీస్ ఆఫీసర్ బాబు, పోలీసే కనిపించడం లేదని కంప్లైంట్ ఇచ్చినా ఎవరు పట్టించుకోలేదు బాబు. నాకు న్యాయం జరగలేదు బాబు. ఇందులో ఏదో తేడా ఉంది. నా బిడ్డను మంచివాడిగా పెంచాలనుకోవడం తప్ప, నా బిడ్డను నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్గా పెంచాలనుకోవడం తప్ప. నాకు ఒకే ఒక బిడ్డ బాబు. ఆ బిడ్డ ప్రాణాలతో ఉన్నాడని తెలిస్తే సంతోషపడతాను, చచ్చిపోయాడని తెలిస్తే ఏడ్చి ఏడ్చి ఆ బాధ ఓర్చుకుంటాను. హుండీలో డబ్బులు వేసి కష్టం చెప్పుకుంటే ఆ కష్టాన్ని తీర్చే దేవుళ్లాగా, ఫోన్ బాక్సులో రూపాయి వేసి ఫోన్ చేసి కష్టం చెప్పుకుంటే ఆ కష్టాన్ని తీర్చడానికి వచ్చిన పోలీసు బట్టలు వేసుకున్న దేవుళ్లాగా ఉన్నారు బాబు మీరు. ఆ నమ్మకంతోనే అడుగుతున్నా, నా బిడ్డను వెతికి తెచ్చి నాకు ఇవ్వండి బాబు.
అమ్మా, కంప్లైంట్ ఇచ్చింది ఏ పోలీస్ స్టేషన్లో? ఇన్స్పెక్టర్ హుస్సేన్ కనిపించట్లేదని వాళ్ళ అమ్మగారు కంప్లైంట్ ఇచ్చారు. ఏమైంది?
వెతికాం, దొరకలేదు, కేసు మూసేశాం.
ఇన్స్పెక్టర్ హుస్సేన్ కనిపించట్లేదని వాళ్ళ అమ్మగారు కంప్లైంట్ ఇచ్చారు. ఏమైంది?
వెతికాం, దొరకలేదు, కేసు మూసేశాం.
ఇన్స్పెక్టర్ హుస్సేన్ కనిపించట్లేదని వాళ్ళ అమ్మగారు.
సార్, మీరింతకు ముందే ఈ ప్రశ్న అడిగారు, నిన్న సమాధానం చెప్పాను.
నాకు కావాల్సింది సమాధానం కాదు, నిజం. వెతికి చూసి వెతికామని చెప్పే వాళ్లకు, వెతకకుండానే వెతికామని చెప్పే వాళ్లకు తేడా తెలియకుండా నేను ఇక్కడికి రాలేదు. కనిపించకుండా పోయింది ఒక వస్తువు కాదు, పోలీస్. నీలాగా నాలాగా మనలాగా ఒక పోలీస్. డబ్బు కక్కుర్తిపడి కేసు మూసేశారు కదా సార్ మీరు.
బాబు, పై వాళ్ల ఒత్తిడి వల్ల ఈ కేసు మూసేసింది నిజమే, కానీ వాళ్ళిచ్చిన డబ్బు నేను తీసుకోలేదు. నేను మంచి పోలీస్ ఆఫీసర్గా ఉండకపోవచ్చు, కానీ మంచి మనిషిగా బతుకుతున్నాను. ఇద్దరు పిల్లలకి మంచి తండ్రిగా బతుకుతున్నాను. ఈ కేసు జోలికొచ్చి ఓ తల్లికి బిడ్డ లేకుండా పోయాడు. అదే కేసు జోలికి నేనెళ్ళి నా బిడ్డలకి తండ్రి లేకుండా పోకూడదు. అందుకే భయపడ్డాను.
భయం, చనిపోతాను భయమా? అయినా నువ్వు బతుకున్నావు ఎవడు చెప్పాడు? ఊపిరి పీలిస్తే, మాట్లాడితే, లెఫ్ట్ రైట్ అని నడిస్తే ప్రాణాలతో ఉన్నట్టు అర్థమా? సస్తా బతకడం కాస్త చచ్చినా బతకాలి. అలా బతికిన వాడే నిజమైన మనిషి. మనందరం పుట్టింది ఏదో ఒకరోజు చనిపోవడానికి, కానీ మన చావుకు ఒక అర్థం ఉండాలి. అప్పుడే మనం బతికిన బతుకు ఒక అర్థం ఉంటుంది. ఎప్పుడైతే ఒక పోలీస్ ఆఫీసర్గా మీ డ్యూటీకి మీరు న్యాయం చేయలేరు, మంచి తండ్రిగా కూడా మీ పిల్లలకి మీరు న్యాయం చేయలేరు. మీరు చెప్పుకోవచ్చు నా పిల్లలు నా పిల్లలు అని, కానీ మీ పిల్లలు చెప్పుకోరు మా నాన్న గొప్ప ఏసీపీ అని. హుస్సేన్ తల్లి ఇచ్చిన కంప్లైంట్ ఎక్కడ?
వద్దు వద్దు బాబు, నా మాట విను ప్లీజ్ ప్లీజ్.
హుస్సేన్ ఫోన్ కి చివరిసారిగా వచ్చిన ఫోన్ నెంబర్ ఎవరిది?
నువ్వు అడిగేది మామూలు విషయం కాదు.
హుస్సేన్ కనిపించకుండా పోయే ముందు చివరిసారిగా ఎవరిని కలవడానికి వెళ్ళాడు?
నిన్ను కనిపించకుండా చేస్తారు బాబు.
ఈ ఫోన్ అడ్రస్ తీసుకుని మొత్తం ఎంక్వైరీ చేసి తీసుకురా.
నిన్ను చంపేస్తారు.
ఈ కేసును మీరు టేకప్ చేశారు, మీరే పూర్తి చేస్తున్నారు.
No no, I can't do it.
మీ వల్ల అవుతుంది, మీ వల్ల అవుతుంది.
నా వల్ల కాదు.
ఒకసారి ఇక్కడ బలంగా సంకల్పిస్తే ఖచ్చితంగా అవుతుంది. ఒకసారి ఇక్కడ బలంగా సంకల్పిస్తే ఆకలి దప్పికలుండవు. ఒకసారి ఇక్కడ బలంగా సంకల్పిస్తే వచ్చే వయసు మీద పడదు. ఒకసారి ఇక్కడ బలంగా సంకల్పిస్తే వచ్చే చావు కూడా పారిపోతుంది. రేపటి నుంచి ఎంక్వైరీ మొదలు పెట్టండి.